ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్న అగ్రవర్ణపు మూడు పార్టీలు కాకుండా అంత స్థాయిలో చేరికలు అయితేంది, పోటీ అయితేంది, అంతో ఇంతో ప్రజాదరణ పొందుతున్న పార్టీ ఏదైనా ఉంది అంటే అది టీఆర్పీ పార్టీ. మరి దీని గురించి ఎందుకు రాయవు వార్తలు? మన తెలంగాణ పేపర్లే ఎందుకు రాయవు? అరే మనకు మనమే మనకు మనమే మన గొంతు నొక్కుంటే ఎవడొచ్చి కాపాడతాడు? ఇప్పుడు ఈయన గెలుస్తాడా, ఇంకొక ఆయన గెలుస్తాడా, ఈయన మంచోడా, ఇంకొక ఆయన మంచోడా అని మనం ఏం క్రెడిట్ ఎవరికి ఇవ్వట్లేము ఇక్కడ. ఇది వార్తే కదా. ఇందాక అక్కడ మనం తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత గారి వార్త మెయిన్ పేపర్లో హెడ్ హెడ్ మెయిన్ హెడ్ పేపర్లో చూసినాం. ఓ పార్టీ పెట్టలే, ఒక ఇన్ని రోజులు పాలించిన ఒక పా పరిపాలన వర్గంలో ఉన్న వ్యక్తి పదేళ్ళు అనుభవించింది అధికారాన్ని, పదేళ్ళు అధికారంలో ఉన్నది. ఆమె వచ్చి ఇప్పుడు బహుజనులు అంటే ఆమె వార్త రోజు వేస్తావు నువ్వు హెడ్లైన్లలో, మెయిన్ మెయిన్ పేపర్లలో వేస్తావు. ఇప్పుడు వీళ్ళు బహుజనులు, బీసీల పార్టీ అని చెప్పిండు, ఎస్సీ ఎస్టీలు మాత్రమే చేరుర్రి, బహుజనులు మాత్రమే చేరుర్రి, ఓసీ అగ్రవర్ణ పోలు నా పార్టీలో చేరకూరని బాహాటంగా చెప్పి మున్సిపాలిటీ ఎలక్షన్స్ మేనిఫెస్టో రిలీజ్ చేస్తే కనీసం దీనికి సంబంధించిన వార్త ఏ పేపర్లో ఎందుకు రాదు అంటే బహుజనుల వార్తలు మీరు వెయ్యరు ఎందుకు? మన మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన పేపర్లనే మనం వార్త వేసుకోకపోతే ఆంధ్ర పేపర్లలో ఎందుకు వేస్తారు? ప్రజలకు ఎట్లా తెలుస్తుంది? ఇప్పుడు ఇక సోషల్ మీడియాలో చదివేట ఆయన అయ్యే పేపర్లు ముందటేసుకొని చదువుతాడు, ఆడ రాసిన పది హెడ్లైన్స్ చదువుతాడు. దానివల్ల తెలంగాణ ప్రజలకు ఎట్లా తెలుస్తుంది ఇక్కడ ఏం జరుగుతుంది అనేది? అంటే ఇప్పుడు టీఆర్పీకి సంబంధించిన వార్త వస్తే క్యూ న్యూస్లో, లేకపోతే వాళ్ళు రా వాళ్ళు తెలంగాణ రాజ్యాధికార పార్టీ పెట్టుకున్న అఫీషియల్ ఛానల్లో వస్తే చూడాలి, శనార్తి తెలంగాణ పేపర్లు వస్తే చూడాలి, లేకపోతే లేదు. ఇంకోటి వేయడు ఈ వార్త. ఎట్లా తెలవాలి ప్రజలకు? ఎంతమంది వ్యూవర్స్ ఉంటారు, తెలంగాణ ప్రజలు ఎంతమంది, ఓటర్లు ఎంతమంది, ఇక్కడ సమస్యలు ఎన్ని ఉన్నాయి, వాళ్ళ వ్యూవర్షిప్ ఎంత ఉంది, ఎంతమందికి ఆ ప్ర సమస్య రీచ్ అవుతుంది? అది లేదు. మన తెలంగాణ పేపర్లు వేసుకోవు, ఆంధ్ర పేపర్ ఒకటి రాయడు. ఎట్లా తెలవాలి మరి? మన గొంతు మనమే నొక్కుకుంటే ఎట్లా? మరి ఇప్పుడు ఈయన పార్టీకి ఏంది మేనిఫెస్టో రిలీజ్ చేసిండు, ఇప్పుడు ఆ మిగిలిన మూడు పార్టీలు రిలీజ్ చేసినాయా? ఇప్పుడు ఈ పాయింట్లను వాళ్ళు ఏకీభవిస్తురా, మేము కూడా ఇట్లా చేస్తాం అంటుర్రా? మరి ఈ అడగరా బహుజనులకు సోయి ఉండక్కర్లే, మనకు ఉండొద్దా సోయి? వీళ్ళు ఎందుకు పని లేక పెడుతుర్రా? అరే అగ్రవర్ణపోడు మోసం చేసినా నీకు హ్యాపీ, బహుజనుడు మోసం చేయొద్దని ఒకవేళ వీళ్ళు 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 గ్యారంటీ ఉందా, వీళ్ళు వచ్చి పరిపాలించి ఇవన్నీ చేస్తారన్న గ్యారంటీ ఏంది, ఈయన ఊరు రేపు మాట తప్పడం అనేది ఓకే అనుకుందాం. అంటే నిన్ను ఇప్పుడు ఈయనైనా మోసం చేస్తాడన్న క్లారిటీ నీకుంది, ఆయనైనా చేస్తాడు. మోసం మాత్రం అగ్రవర్ణ పోని చేతుల్లోనే పోతాం కానీ మనోని చేతిలో పోద్దా? ఆయన వంద రూపాయలు తిన్నా పర్లేదు కానీ ఈయన పది రూపాయలు తినొద్దా? ఏ కోణంలో ఉన్నాం మనం, ఎక్కడ ఆలోచిస్తున్నాం, మనం ఎక్కడున్నాం? మనల్ని మనం బాగు చేసుకోకపోతే వాడు వచ్చి ఎందుకు బాగు చేస్తారు? దయచేసి ప్రజల మైండ్ సెట్ పూర్తి స్థాయిలో మారాలి, ఈ పేపర్ల మైండ్ సెట్ కూడా మారాలి. అంతో ఇంతో ఒక్క కాలంలో రాయరి బహుజనులకు సంబంధించిన వార్త, తెలంగాణకు సంబంధించిన వార్త.